హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు నేను మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే ఉక్సులు తాళ్ళు వేయడం చూపించబోతున్నాను. ఉక్సులు కనుక తాళ్ళు ఈ విధంగా వేసుకుంటే మీకు తాళ్ళు అనేది తెగిపోవండి అసలు. అందుకోసం నేను ఇక్కడ సూదిలో రెండు పేటల దారం ఎక్కించానండి. అంటే మనకి నాలుగు పేటలు వస్తుందన్నమాట. ఇలా నాలుగు పేటలు వేసుకోవడం వల్ల మనకి తాడు అనేది లావుగా వస్తుంది, తెగమన్నా తెగదనమాట అసలు. అలా మనం వేసుకొని ఇలా నాలుగు సార్లు వేసుకోవాలండి చూపించిన విధంగాను. ఇలా వేసుకోవడం వల్ల మనకు తాడు అనేది అసలు తెగిపోదు. ఎందుకంటే రెండు పేటల మీద వేసుకున్నాం అనుకోండి, తాడు సన్నగా వచ్చి తెగిపోతూ ఉంటుంది. ఈ విధంగా వేసుకుంటే మనకి తాడు అనేది లావుగా ఉండి తెగదనమాట. చూసారు కదా, ఇప్పుడు నాలుగు పేటలు వేసుకున్నాము. ఇలా వేసుకున్న తర్వాత మనం తాడు కింద నుంచి ఈ విధంగా వేసుకొని సింపుల్గా ఇలా ముందుకు పెట్టుకొని, సూదికి ముందుకు పెట్టుకొని వేసుకోవాలన్నమాట. మొత్తం ఆ తాడంతటిని అలా ఫిలప్ చేసేసుకోవాలి. లాస్ట్కి వచ్చేసరికి చూడండి మీకు ఎంత లావుగా ఉంటుందో. మరీ లావుగా ఉండదు, అలాగే మరీ సన్నగా ఉండదు, మీడియం సైజులో ఉంటుంది. ఇలా వేసుకోవడం వల్ల మన హుక్స్ తాళ్ళు తెగిపోకుండా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, చిక్కులు పడిపోకుండా మనం జాగ్రత్తగా పక్క పక్కనే వేసుకోవాలి. చూసారు కదా, కొంచెం టైం అయితే పడుతుంది కానీ మనకి సింపుల్గా అయిపోతుంది, అందంగా కూడా ఉంటుందండి ఈ విధంగా వేసుకోవడం వల్ల. మళ్ళీ మళ్ళీ వేసుకునే పని ఉండదు. మనం తాళ్ళు అనేవి ఈ విధంగా ఒకసారి మనం నాలుగు పేటల దారం ఎక్కించుకొని వేసుకుంటే అసలు తాడు తెగదు కాబట్టి మళ్ళీ మళ్ళీ వేసుకునే పని ఉండదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇది చాలా ఈజీగా ఉంటుందండి. అయితే మనం సన్న సూదులు అయితే దారం ఎక్కకపోతే కొంచెం లావు సూది తీసుకొని రెండు పేటలు వేసుకొని ఎక్కించుకుంటే తొందరగా అయిపోతుంది తాళ్ళు వేసుకోవడం. హెమ్మింగ్ చేసినప్పుడు సన్న సూది తీసుకొని వాడాలండి. తాళ్ళు వేసుకున్నప్పుడు కొంచెం లావు సూది వేసుకుంటే మీకు సింపుల్గా అయిపోతుంది అనమాట. చూసారు కదా, కంప్లీట్ అయిపోయింది. చివరికి ఎండ్ చేసేసుకోవడమే. చూసారా ఎంత అందంగా వచ్చిందో మీకు తాడు అనేది. జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి దగ్గరికి. ఇదిగోండి, ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది కదా. మనం కిందకి పెట్టేసుకొని ముడి వేసేసుకుందాము. ఇదిగోండి, చూసారు కదా, మనకి బ్యాక్ సైడ్ కూడా ఏమీ రాలేదు, నీట్గా ఉంది. జస్ట్ ఇలా గుచ్చుకొని ఒకసారి ఇలా తిప్పేసుకొని నాటు వేసేసుకుందాం. కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి తాడు అనేది చాలా అందంగా ఉంది, నీట్గా కూడా వస్తుందన్నమాట. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, మీకు దగ్గర నుంచి దూరం నుంచి కూడా చూపిస్తున్నాను. చాలా బాగా తాడైతే వచ్చిందండి. ఇప్పుడు మనం హుక్స్ వేసుకుందాం, చూసుకుందాం. హుక్స్ అయితే మనం ఒక సూది తీసుకొని ఒక హోల్ పెట్టుకోవాలండి. ఎందుకు అంటే హుక్స్ అనేది కదిలిపోతూ ఉంటుంది కదా, కదలకుండా ఉండడం కోసం అలా హోల్ పెట్టుకొని హుక్స్ని మనం గుచ్చుకోవాలన్నమాట. ఆ హోల్స్లో నుంచి మనం చూపించిన విధంగా రివర్స్లో పెట్టి హుక్కుని ఆ కన్నాల్లోకి గుచ్చాలన్నమాట. చూసారు కదా, ఇదిగోండి ఇలా గుచ్చి హుక్కు మనకి కొంచెం హోలు హుక్కు దూరేటట్టు పెట్టుకోవాలన్నమాట. ఇంకొకసారి మనం సూదితో బాగా హోల్ చేసుకుందాము.
ఈ విధంగా హోల్ చేసుకున్న తర్వాత ఆ కన్నాల్లోకి హుక్స్ దూరేటట్టు పెట్టుకోవాలన్నమాట. రివర్స్ చేసి హుక్స్ని ఈ విధంగా చూపించిన విధంగా గుచ్చండి. ఇదిగోండి, ఆ విధంగా గుచ్చిన తర్వాత ఇలా రివర్స్ చేసుకుంటే హుక్ అనేది నార్మల్ వైపు వచ్చేస్తుంది. అలా పెట్టుకోవడం వల్ల మనకి ఏంటంటే హుక్స్ వేయడం ఈజీగా ఉంటుంది, కదిలిపోదు. అలాగే మనకి చాలా వరకు జాకెట్లు తాళ్ళు తెగిపోతూ ఉంటాయి. మీరు అబ్జర్వ్ చేసినట్టుంటే హుక్స్లు హుక్స్లు అనేది తెగిపోతూ ఉండి పై భాగం అనేది ఊడిపోతూ ఉంటుంది. అలా ఊడదనమాట. అలా ఊడకుండా హుక్స్ అనేది స్టిఫ్గా ఉంటుంది. అలాగే మనం హుక్స్ కుట్టడం కూడా ఈజీగా ఉంటుందన్నమాట. అలా వేసుకున్న తర్వాత మనం నేను మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ రెండు పేటలు వేసి నాలుగు పేటలు వచ్చేటట్టు దారం తీసుకున్నానండి. ఎందుకు అంటే హుక్స్ కూడా గట్టిగా ఉంటుందని అలా తీసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా ఆ రింగ్ అంతా కంప్లీట్ అయ్యేలాగా మనం హుక్స్కి వేసుకోవడమే అనమాట. ఇక్కడ నేను ఎటువంటి మెలికి పెట్టట్లేదండి సూదికి అయితే, మామూలుగా రింగ్ చుట్టూ వేసేస్తున్నాను అంతే. ఇలా వేసుకోవడం మనకు చిక్కు పడదు, రింగ్ అంతా కంప్లీట్ అయిపోతుంది, హుక్స్ అనేది ఇంకా తెగిపోదు అనమాట. అలాగే కింద మనకు దారం పై దారం కనిపించకుండా ఉండడం కోసం ఈ విధంగా వేసాను నేను, గమనించండి. ఇక్కడ చూసారు కదా, సూదిని కింద నుంచి ఇలా గుచ్చి మనం తీసుకుంటే మనకి పై దారం కనిపించకుండా లోపలికి వెళ్ళిపోతుంది. ఒక్క రెండు సార్లు మనం పైన హుక్ పై భాగాన్ని కూడా వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం హోల్ పెట్టి గుచ్చాం కదా క్లాత్లో, అందువల్ల మనకి ఎక్కువ కుట్టాల్సిన అవసరం ఉండదు. అక్కడి నుంచి ఇదిగోండి దారం కనిపించకుండా ఆ విధంగా తీసుకోండి. ఎందుకంటే దారం పైకి వచ్చింది అనుకోండి మీకు బాగా కనిపించదు. అందుకోసం నేను చివర హుక్కు కూడా ఒకటి వేసాను చూడండి. ఆ హుక్కి మీకు బయటకు దారం కనబడుతుంది ఇక్కడ బ్లౌజ్లో మీరు అబ్జర్వ్ చేసినట్టయితే. అది చూపించడం కోసం హుక్కు కూడా ఒక హుక్కు అలా వేసాను. ఇదిగోండి ఈ రింగ్ కూడా మొత్తం కంప్లీట్ చేసుకోవడమే. మనం నాలుగు పేటల దారం వేయడం వల్ల తొందరగా అయిపోతుంది అనమాట. అదే రెండు పేటలు అనుకోండి ఒక టెన్ టైమ్స్ అనేది పడుతుంది ఆ రింగ్ చుట్టూ వేయడం. కానీ ఇది మనం నాలుగు పేటలు వేస్తున్నాం కదా, అందువల్ల ఒక ఐదు సార్లు వేసేసరికి మనకి రింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. తొందరగా టైం సేవింగ్ అనేది ఉంటుందన్నమాట. చూసారు కదా, కంప్లీట్ అయిపోయింది ఈజీగా. మనకి హుక్ అనేది నీట్గా వస్తుంది, అస్సలు ఊడదన్నా ఊడదు చూడండి.